నేను M Srinivasarao, Hyderabad citizens forum HCF. HCF యొక్క లక్ష్యం హైదరాబాద్ని ఒక లివబుల్ సిటీగా డెవలప్ చేయాలనే ఉద్దేశం. అలాగే హైదరాబాద్లో పర్యావరణాన్ని కాపాడాలని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అభివృద్ధి కావాలని, హైదరాబాదు వరదల్లో మునిగిపోయినటువంటి నగరంగా తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం. అయితే ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు హైదరాబాద్ నగరం చాలా చాలా ప్రాంతాలు ముప్పుకు గురైన, ముఖ్యంగా మూసీ మనకి వికారాబాదు అనంతగిరి కొండల్లో పుట్టి మన హైదరాబాద్ గుండా ప్రవహించి నల్గొండ నుంచి అటు కృష్ణానదిలో కలుస్తుంది. అయితే మూసీ వికారాబాద్లో చాలా భారీ వర్షాలు వచ్చినాయి. ఆ వర్షాలతోటి చాలా ఊహించనంత నీరు మూసీలోకి వచ్చింది. వచ్చి మన జంట జలాశయాల్లోకి చేరి అవి కూడా పూర్తిగా ఫుల్ ట్యాంక్ లెవెల్కి వచ్చేసరికి అక్కడ గేట్లు ఎత్తేసారు. గేట్లు ఎత్తిన నీరు మూసీలో గుండా ప్రవహించి ఒక్కసారి ఎక్కువ నీరు వచ్చేసరికి అవి ఓవర్ఫ్లో అయిపోయి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర బస్తీలు, కాలనీలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనం ఈ మూసీకి సంబంధించి ఈ వరదల నుంచి తీసుకోవాల్సినటువంటి గుణపాఠం ఏంటంటే, ఆల్రెడీ ప్రభుత్వం మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ అనేది ఒకటి టేకప్ చేసింది. అయితే ఆ ప్రాజెక్టు కేవలం సుందరీకరణ, రియల్ ఎస్టేటు ఈ యాంగిల్లోనే ప్రాజెక్టు డిజైనింగ్ ఇవంతా కూడా రూపకల్పన ఉంది. కానీ అంతకన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మూసీలో ఇటువంటి వరద నీరు వచ్చినప్పుడు ఆ పరిసర ప్రాంతాలు ముంపుకి గురి కాకుండా చర్యలు తీసుకునే పద్ధతిలో మూసీ ప్రాజెక్టు నిర్మాణం జరగాలి. అట్లాగే కాలుష్య నివారణ కూడా, ఇప్పుడు మంచినీరు తీసుకొచ్చేసేసి ఆ మంచినీటితో ఇప్పుడు ఉన్న మురుగునీటిని, అంటే మూసి అంటేనే మురుగునీరు అనే ఒక పర్యాపదంగా ఉన్నది, దాని స్థానంలో మంచినీటిని ప్రవహింపజేసి ఇది ఒక మంచినీటి మూసీగా మలుస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ తీసుకోవాల్సిన చర్య ఏంటంటే, మీరు ఎన్ని మంచినీళ్ళు పోసినా మనకున్నటువంటి ఈ ఫ్యాక్టరీస్, అవి కెమికల్ ఫ్యాక్టరీస్, ఫార్మా ఫ్యాక్టరీస్ చాలా భారీగా ఉన్నాయి హైదరాబాద్లో. హైదరాబాద్ అంటేనే ఒక ఫార్మా సెంటర్గా ఉన్న స్థితి. వాటిల్లో వచ్చేటువంటి కాలుష్య జలాలని మూసీలోకి వదులుతున్నారు. దాన్ని కంట్రోల్ చేయాలి. ఎట్లా కంట్రోల్ చేయాలి అంటే, ఆ పరిశ్రమల దగ్గరే వాటిని ట్రీట్మెంట్ ప్లాంట్లోకి మరల్చి ఆ ట్రీట్మెంట్ అయినటువంటి నీటిని మూసీలోకి వదిలే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లా కంట్రోల్ చేసినప్పుడు మాత్రమే మూసీ కాలుష్య రహిత నదిగా మారుతుంది, మంచినీటి నదిగా మారుతుంది. అదేవిధంగా అప్పుడు సుందరీకరణ ఇవన్నీ కూడా చేపడితే అది నగర ప్రజలకి ఉపయోగపడే పద్ధతిలో ప్రాజెక్టు ఉంటుంది. అట్లాగే ప్రాజెక్టు ఆ మూసీలో చాలా మన ఇల్లు కోల్పోయారు, ముంపుకి గురై.
వాళ్ళందరికీ పునరావాసం కల్పించాలి. వారందరికీ స్థలానికి, ఇక్కడ కోల్పోతున్న స్థలానికి వేరే ప్రభుత్వ స్థలం ప్రత్యామ్నాయంగా ఇంటికి ఇల్లు ఇచ్చేటువంటి పద్ధతిలో పునరావాసం, వాళ్ళు ఎవరికి అన్యాయం జరగకుండా అటువంటి పునరావాసం జరిపి అక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం కనుక చేపడితే అది నగర ప్రజలందరూ కూడా సంతోషించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ అనేది చాలా మంచి, మేము హెచ్సిఎఫ్గా welcome చేస్తున్నాం. అయితే కేవలం దాన్ని సుందరీకరణ రియల్ ఎస్టేట్కి పరిమితం చేయకుండా నగర ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా, ముఖ్యంగా వరద ముంపుని నివారించేటువంటి పద్ధతిలో, కాలుష్య రహితంగా మార్చేటువంటి పద్ధతిలో చర్యలు తీసుకుంటే అది హైదరాబాదు డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. హైదరాబాద్ ఒక లివబుల్ సిటీగా, నివాసయోగ్య నగరంగా మలచడానికి కూడా అది చాలా ప్రాజెక్టు దోహదపడుతుంది. కాబట్టి మేము హెచ్సిఏగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మార్పులు చేయటం ద్వారా మూసీ ప్రాజెక్టుని అభివృద్ధి చేయాలనేసి కోరుతున్నాం.